సూర్యపల్లి గ్రామంలో ఈరోజు ప్రదర్శన జరగబడుతుంది. ఈ యొక్క ప్రదర్శన విభాగానికి సరదులు ఈ యొక్క ఆరు పాలపల్ల విభాగం ఏడు మంది, కొరడాలు నాలుగు. ఓకేనా? రాష్ట్రీయ అంతరాష్ట్రీయ నిబంధనలు నిబంధనలు పట్టణ దిగినా ఏమైనా కార్యాలు జరిగినా కూడా మీకు కేటాయించిన పదహైదు నిమిషాలు మాత్రం దర్శించుకోగలరు. ఆ యొక్క మొదటిగా కలసపాడు మండలం వైఎస్ఆర్ జిల్లా వారు అందుబాటు రావాలా?
శ్రీమాన్
ఒకసారి చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు.
ఏవం విశిష్టాయాం శుభతిథో అస శ్రీమాన్ శ్రీమతః శ్రీ సూర్యపల్లి గ్రామ ప్రజలనామధేయస్య సహ కుటుంబస్య సభాంధవస్య సహపుత్రికాపుత్రకస్య సహ కుటుంబానాం నాయనా ఎవరి
దేవుడి చీట కలిపి ఓకేనా? పది. ఈ బోడ చివరి జత
ఈ గోత్రాలు మీరు మనసులో తలుచుకొని స్వామి నమస్కారం చేసుకోండి.
నీదే.
శ్రీ సూర్యపల్లి గ్రామ
శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీరం బుల్ వీర వెంకటరెడ్డి గారు.
సహ కుటుంబస్య సభాంధవస్య సహపుత్రికాపుత్రకస్య సహ కుటుంబానాం మమ అనుకోండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య వీరధైర్యాభివృద్ధిస్తు శ్రీ ఎడారి ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః.
నీదే పోటీలు శ్రీ అవధూత రామయోగ తాత ఆశీస్సులతో ముద్దాస్ వెంకటేశ్వర గౌడ్ గారు, పాపినేనిపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. రెండు రెడీ కావాలా? శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిచ్చ వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లె గ్రామం. ఏడు. శ్రీ రవదూరి అంకమ్మ తల్లి ఆశీస్సులతో పయ్యాల లక్ష్మి గారు, చెర్లోపల్లి గ్రామం, సిఎస్పురం మండలం. పయ్యాల లక్ష్మి గారు అన్నా రావాలి పెద్దాయన. ఆరు. శ్రీ దుర్గా మల్లేశ్వర ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా యుఎంఆర్ బుల్స్. అనా ఎనిమిది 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 ఎనిమిది. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో కోనాతి శ్రీనివాసరెడ్డి గారు, గోలైడ్పి. పదహారు.
స్నాపయామి
శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో చీదల తిరుపతయ్య గారు, రిటైర్డ్ ఈఆర్ఓ, పెద్ద చెర్లోపల్లి మండలం, చెర్లోపల్లి గ్రామం, ప్రకాశం జిల్లా. ఏదేలే.
అబ్బో చల్లగా. శ్రీ సంజీవరాయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా.
అలంకరణార్థం అక్షరాం సమర్పయామి. ఓం నమః.
నాలుగు.
ఓం ఏకదంతాయ నమః.
నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో పెమ్మసాని శివరామకృష్ణ గారు, లింగోజిపల్లి గ్రామం.
ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః,
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో సిఎన్ఆర్ బుల్స్ చాగంటి నాగమల్లేశ్వరరెడ్డి గారు, ఏ కోడుమూరు గ్రామం, బండాత్మకూరు, నంద్యాల జిల్లా.
రాజాయ నమః, చంద్రాయ నమః,
నా రెడీగా ఒక పెట్టాలి, టార్గెట్ పెట్టాల బొమ్మని.
నమః, గణేశాయ నమః.
మీ ఫ్రెండ్కి ఫోన్ చేయి రమ్మని. శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్, కన్యాపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ భారతి గారు, పెద్దకోటల గ్రామం, నంద్యాల జిల్లా.
నేను చెప్పినప్పుడు
విఎస్ఆర్ బుల్స్ వల్లాల వెంకట సూర్య యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు, వీరేపాలెం గ్రామం, బైపల్లి మండలం, ప్రకాశం జిల్లా.
సర్వపాయుపతినాయ నమః, సర్వబంధురక్షవిధ్వంసకారకాయ నమః, పరవిద్యాపరిహారాయ నమః, పరకోటి వినాశనాయ నమః, పరేంద్ర నమః, పరేంద్ర నమః, సర్వవేద్యాయ సహాయ నమః, కపిలే మహాకాండ పరలోకాయ నమః, మహాబల సర్వవిద్య సంవత్సరాయ నమః, తపస్యాయ భవిష్యదాయ నమః, కుమార పరమంగళ
తొమ్మిది. శ్రీ నెమలిపుల్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో షేక్ పెద్ద మీరావళి.
మహాబల పరాక్రమ
సాయంత్రం పూట పందెం మూడు గంటలకు రెడీ చేసుకోవాలా మీరు. ఫస్ట్ మీ కాడే. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పెన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. కేబీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి. పదహైదు.
సచివాలయం కబళీకృత
పద్దకు పది జతలు ఏ ఊరు చీటి ఎక్కడ వచ్చినా కూడా పది జతలు కంటిన్యూ. సాయంత్రం మూడు గంటలకు మిగతా జతలకు పోటీ.
కోర్టు కోర్టు కోర్టు
అనా కోర్టు బారు నాలుగు వందలు.
ఓకే అండి, సిమెంట్ రోడ్డు మీద అండి కోర్టు నాలుగు వందల అడుగులు. కొంచెం వీడియో అయితే తీయదు కదండి, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. నేను వీడియో తీసి రేపు అప్లోడ్ చేస్తాను. లైవ్ అయితే సిమెంట్ రోడ్డు మీద కానీ నాలుగు వందల అడుగులు కదా, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే తీస్తాను. Thank you అండి.